స్తోత్రం
సిస్టర్ గ్లోరీ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
సిస్టర్ బ్లెస్సింగ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ మిస్సింగ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ ఒనేసిము అభిషేక్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం.
బ్రదర్ హానోకు నతనేల్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. బ్రదర్ జాషువా చంద్ర కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ బాలు జాన్ పీటర్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
బ్రదర్ కృపాశేఖర్ నోవాహు కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం స్తోత్రం. బ్రదర్ సంసోన్ డేవిడ్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం. బ్రదర్ ప్రీతం అశోక్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ విజయ్ యాకోబు కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం. బ్రదర్ షాలేం శాంతకుమార్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ ఆదాం స్టెఫెన్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం. బ్రదర్ రాజు రత్నబాబు కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. బ్రదర్ నోవాహు కాలేం కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ లాలు తులసి కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బ్రదర్ తులసి కో- కోటేశ్వరరావు జయరాజ్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
యేసు భాగ్యం తల్లి అన్నమ్మ తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
ఫీబే తల్లి కర్ణం తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
సంతోషం తల్లి తప్తం తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. విజయశ్రీ తల్లి నిర్మలం తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. సిస్టర్ ఎస్తేర్ తబిత కుటుంబాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. సిస్టర్ సునీత కేజియా కుటుంబాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. సిస్టర్ ఆనంద మేరీ ప్యారీ బేగం శ్రీదేవి కుటుంబాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. బ్రదర్ ఎబినేజర్ తిమోతిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. బ్రదర్ యశ్వంత్ జోష్ణ అనుషాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. బ్రదర్ జాను రాజు మోషే ఒలివన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. బ్రదర్ ఆదం హవిలన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. బ్రదర్ అక్షయ్ జెన్నీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
బ్రదర్ ఒలీవ్ మార్టిన్సన్ వైడూర్య ప్రిన్సి రత్న చెల్సీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ వలి సమీర్ సల్మాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ శరత్ సిస్టర్ యమున బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బ్రదర్ ఆదిత్య వెంకీ ప్రశాంత్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ షడ్రక్ మేషక్ అబెద్నగోని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సిస్టర్ రిహానా గ్లోరీ బ్లెస్సింగ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సిస్టర్ నందిని ఐశ్వర్య ఐషుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ బబ్లు భార్గవి జెస్సీ పవిత్ర పండుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కెన్ని నిదర్శన్ పుష్యరాగ ప్రణతిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిబంధన జూరియల్ కీర్తి దీప్తిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నిహారిక నక్షత్ర ప్రణీత్ ప్రణయన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యశ్వంత్ తేజ సుమియా అప్సారాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సాత్విక్ విజయ్ ప్రేమ్ సాగర్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మిదు చిన్ను గిఫ్టీ ప్రైజిన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పాపి పండు చక్రి లక్కీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. చాకి నిక్కి గాయత్రి గోపిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మస్తాన్ బి సాయి లీలాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. లక్కీ సిల్కీ విన్నీ విన్సిన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హదస్సా శోభిలాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం. బాలమాధవి గారు గీతాంజలి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
మహిత కిరణ్ పాల్ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
పవన్ శ్రీ గారు జీవ మనోహరం గారు శశాంక్ బాబు గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అబ్రహాం గారు శారద మేరు గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కుమార్ గారు రత్నాజీ గారు కృష్ణ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సనుతి ప్రియ నారాయణ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వెంకటరమణ గారు నీలిమ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయ గారు దిలీప్ గారు అనిల్ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రాణి లక్ష్మీ ప్రియమలత కుమారి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బేబీ భారతి ఇంద్ర కృపమ్మ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రశాంత్ కుమార్ దేవదత్తం రత్నకుమారి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్టీవెన్ అనిల్ కుమార్ దేవరాజ్ సుజాత గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
సొలొమోన్ గారు ప్రభు గారు డేవిడ్ రేషుల్ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం. సుబ్బారావు అరుంధతి వినయ్ కుమారి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
అమిత్ కుమార్ సంజీవ్ కుమార్ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
క్రాంతి ఝాన్సీ ఐజక్ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
అమర్చంద్ విజయ్ కుమారి గారు విజయలక్ష్మి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం. యోసేపు గారు నాగా గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఆనంద్ కుమారి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
బెన్నీ బ్యూలా గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
సోమ సుబ్బారావు గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
రోజ్మేరీ నాగమణి లావణ్య స్పృహ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం స్తోత్రం. బ్యూలా హెప్సీ తబిత అప్పల నరసమ్మ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
ఆశాలత రజయ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం. పేరు పేరున బిడ్డలను దేవుడు దీవించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం
ఇది కాలపు దీవెనల చేత ప్రి- ప్రభు నింపినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం స్తోత్రం. ఈ దిన దీవెనల చేత నింపినట్లు నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. మారని మాట తప్పని మహనీయుడైన యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. విశ్వాస బిడ్డలు చేయు చేతి పనుల్లోనూ, వారి వ్యాపారాల్లోనూ, కూలి పనుల్లోనూ, వారి మార్గాలలోనూ, వారి ప్రయత్నాలలోనూ దేవుని కృప హస్తము తోడుగా ఉండి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. వారికి వ్యతిరేకమైన ప్రతి బలహీనతలన్నిటినీ, ఆటంకపరచు శక్తులన్నిటినీ దేవుడు లయపరచునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రమయ్యా స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం
మారని మాట తప్పని మహనీయుడవైన దైవమా మీ స్తోత్ర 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 స్తోత్ర.
ఈ దినమంతయు కృపాక్షేమములతో నింపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నడువలసిన మార్గములను బోధించి ఆలోచన చెప్పి నడిపించినట్లుగా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని వాగ్దానం చేసిన దేవుడు నిశ్చయముగా అటు రీతిగా బిడ్డలు నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పిల్లలు స్కూల్స్కి కాలేజెస్కి వెళుతుండగా ఆయన కాపుదల భద్రతను దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి విషయంలో దేవుని సహాయము మెండుగా అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నీ పాదము ఇరుకున పడకుండా యెహోవా నిన్ను కాపాడును అని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం నానా, స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి విషయంలో దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క నడిపింపు మనకు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎందరైతే ప్రార్థనా సహాయమును కోరి ఉన్నారు అటు బిడ్డలందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్లుగా వారి అక్కర అవసరతలను ప్రభు తీర్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
నిరాధారముగా నిస్పృహలతో నిలబడి ఉన్న బిడ్డలను దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్లుగా వారి నిరాశ నుండి విడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
నిరాధారముగా నిలిచి ఉన్న బిడ్డలకు దేవుడు ధైర్యమునిచ్చి నేను మీతో కూడా ఉన్నాను అని వెన్ను తట్టి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిన్ను విడువను ఎన్నడు ఎడబాయను అని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ పరిచర్యను సేవకులను దేవుని చేతిలో సమర్పించి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
సేవకు తగిన కృప అభిషేకమును ఆరోగ్యమును దేవుడు అనుగ్రహించి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సేవకులకు వ్యతిరేకంగా లేచినది దేవుడు తొలగించినట్లుగా దేవుని పనికి ఏది ఆటంకం లేకుండానట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఈ దిన దీవెనల చేత మనలందరినీ నింపి నడిపించి సంతృప్తితో ఉంచినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మనల్ని పరిశుద్ధపరిచి ఆయన మహిమ కలిగిన రాకడకు రాజ్యమునకు సిద్ధపరచుచున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. తండ్రి, గడిచిన రాత్రంతా మీరు మమ్మలను కాచి కాపాడి మీరు రెక్కల నీడలో భద్రపరిచి ఈ రీతిగా వేకువ నిలిచి మమ్మల్ని స్తుతించే భాగ్యమును ధన్యతను మీరు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రమయ్యా.
అవును. అవునయ్యా.
తండ్రి, పగలంతయు మీరు మా ప్రయాణములలో, మా పనులలో, మా చదువులలో మీరే తోడుగా ఉండి నడిపించండి. కాలేజెస్కి, స్కూల్స్ బస్ వెళ్ళి వస్తుండగా మా మార్గములలో మీరే తోడుగా ఉండి నడిపించండి తండ్రి. మీకు స్తోత్రం. మంచి జ్ఞానముతో మీరు మమ్మలను నింపండి తండ్రి. ఉదయం సాయంకాలం జరుగుతున్న ప్రార్థన ద్వారా మీరే మహిమ పొందండి తండ్రి.
అవునయ్యా.
ఇంకాను అనేక మంది ఈ లైవ్లో పాల్గొనులాగున తండ్రి మిమ్మల్ని స్తుతించడానికి తండ్రి వారికి ఇచ్చిన అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకుని వారికి మీరు అటు కృపతో మీరు వారిని నింపండి తండ్రి. మీకు స్తోత్రమయ్యా. ఇంకా ఎందరైతే ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఈ ఉదయకాలము ఆ సన్ని మీ సన్నిధిలో ఆ యొక్క సమస్యలన్నింటినీ మీరు తీర్చండి తండ్రి.
అయ్యా.
జవాబును దయచేయండి. మీకు స్తోత్రమయ్యా.
స్తోత్ర స్తోత్ర.
మీ కృపతో మీరు నింపండి, మీ పరిశుద్ధాత్మతో మీరు నింపండి తండ్రి. మీకు స్తోత్రం.
అవునయ్యా.
ఇంకా మీ పరిచర్యను అంచెలంచెలుగా మీరు దీవించండి, అభివృద్ధి పరచండి, విస్తరింపచేయండి, అభివృద్ధి అభివృద్ధి పొందింపచేయండి తండ్రి.
అవునా.
మీకు స్తోత్రం అయ్యా.
స్తోత్ర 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 స్తోత్ర.
ఈ దిన దీవెనలతో మీరు మా అందరినీ మీరు తృప్తిపరచండి.
అవునా.
ఇంకను తండ్రి అక్టోబర్ సెకండ్ జరగబోతున్న బైబిల్ క్విజ్లో కూడా మీరే తోడుగా ఉండి నడిపించండి.
స్తోత్ర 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 స్తోత్ర. అవునయ్యా. స్తోత్ర స్తోత్ర.
బిడ్డలకు మంచి జ్ఞానముని దయచేయండి తండ్రి. మీకు స్తోత్రమయ్యా. మంచి కృపతో మీరు నింపండి. ప్రతి ఒక్కటి చక్కగా గుర్తు పెట్టుకునే అట్టి కృపను మీరు వారికి దయచేయండి తండ్రి.
అవునయ్యా.
మీకు స్తోత్రమయ్యా. ఇంకా నీ మందిరములో తండ్రి మందిర నిర్మాణ పనులు ఇంకా ఆటంకముగా ఉంటున్న వాటన్నిటిని మీరు తొలగించండి. ప్రతి ఒక్కటి పూర్తిగా కంప్లీట్గా కట్టబడడానికి మీరు సహాయం చేయండి తండ్రి. మీకు స్తోత్రమయ్యా. ఇంకా దైవ సేవకులకు మంచి ఆరోగ్యమును కలుగు చేసి మీ సేవలో బహుబలముగా వాడుకొని ఇంకను శక్తితోని బలముతోని మంచి ఓపికను మీరు వారికి అనుగ్రహించండి.
అవును.
ఇంకా అలుపెరుగని సేవలు వారు చేయడానికి అటు ఓపికతో మీరు నింపండి తండ్రి. మీకు స్తోత్రమయ్యా. ఈ దినమంతయు మీరు రెక్కల నీడలో మీరు మమ్మల్ని భద్రపరిచి ఈ దినము జరుగుతున్న సేవను కూడా ఎటువంటి ఆటంకములు లేకుండా తండ్రి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఈ యొక్క పరిచర్యను మీరు నడిపించమని కోరుచు యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
అయ్యా. ఆమేన్. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.